నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
భారతీయ జనతా పార్టీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయక. భారత్ మాతా కీ బోలో భారత్. జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ.
నీదే.
శ్రీరామ్, భారత్ మాతా కీ. పాత్రికా సోదరులకి నమస్కారం. భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ ద్వారా మేము నిన్న నిరసన తెలియజేయడం జరిగింది. మరియు ప్రభుత్వం వేములవాడ దేవస్థానంపై కొన్ని నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల దాన్ని నిన్న మేము ఖండించి నిరసన తెలియజేసాం. దాన్ని వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వంకి వ్యతిరేకంగా మేము నిరసన చేయడం జరిగింది. అట్టి నిరసనను వాళ్ళు వె వెనక్కి తీసుకొని మళ్ళీ యథాప్రకారం వేములవాడ దేవస్థానానికి పూజలు చేస్తామని చెప్పడం దీన్ని గర్వించదగ్గింది. ఇట్టి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు అందరికీ శుభాభినందనలు. ఇటువంటి నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే, ప్రజల మనోభావాలను దెబ్బతినే విధంగా తీసుకుంటే భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన, భక్తుల పక్షాన ఎలా ఎప్పటికీ పోరాడుతుంది. ఇలాంటి నిర్ణయాలు ఇంకొకసారి తీసుకోకుండా అందరినీ పరిగణలో తీసుకొని మంచి నిర్ణయాలు తీసుకోవాలని ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇట్టి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై. నిన్నటి రోజున భారతీయ జనతా పార్టీ చేసిన ఆందోళనలను, అలాగే బండి సంజయ్ కుమార్ గారి, మన పార్లమెంట్ సభ్యులు, అలాగే కేంద్ర హోంశాఖ మాత్యులైనటువంటి సంజయ్ కుమార్ గారి సూచన మేరకు భక్తులకు యథావిధిగా రాజన్న గుడిలోనే ఆర్జిత సేవలు, అలాగే భక్తుల దర్శనాలకు మళ్ళీ ఎలాగైతే వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఈ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మేము ఈ విషయాన్ని స్వాగతిస్తున్నాం. భక్తుల మనోభావాలు దెబ్బతింటే ఎప్పటికైనా మేము యుద్ధం చేస్తూనే ముందుకు పోతాం. ఇలాంటి నిర్ణయాలు భక్తులకు అనుకూలంగా తీసుకుంటే మాత్రం స్వాగతిస్తాం. ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి. వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధిలో భాగంగా మొన్న తీసుకున్నటువంటి నిర్ణయం, ఆర్జిత సేవలు మరియు భక్తుల దర్శనాలను భీమన్న గుడిలో చేసుకోమన్నటువంటి నిర్ణయాన్ని గుడిలో మాత్రం ఏకాంత సేవలు చేస్తూ అభివృద్ధిలో భాగంగా నిర్మాణం చేస్తామన్నటువంటి విషయాన్ని ఎప్పుడైతే నిన్నటి రోజు వెనక్కు తీసుకొని ఆర్జిత సేవలు, భక్తుల దర్శనాలను యథావిధిగా గర్భగుడిలోనే కొనసాగిస్తామని గవర్నమెంట్, ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది. వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ అంటే అభివృద్ధికి ఆటంకం కాదు, ఆలయ అభివృద్ధికి మా వంతు సహకారం ఉంటుంది. అభివృద్ధిని కాంక్షిస్తున్నాం మా భారతీయ జనతా పార్టీ. అలాగే భక్తుల మనోభావాలు, వాళ్ళ ఆశలు ఎప్పుడైతే వాటికి విరుద్ధంగా తీసుకున్న నిర్ణయాల మీద మాత్రమే మా భారతీయ జనతా పార్టీ యుద్ధం మరియు మా భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయో వాటిని మాత్రమే మేము పరిగణలోకి తీసుకొని మా యుద్ధం ఉంటుంది. నిన్నటి రోజున దాన్ని ఎప్పుడైతే వ్యతిరేకంగా వారు వెనక్కి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ గవర్నమెంట్కు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ హిందువుల మనోభావాలు దెబ్బతింటే వాటికి వ్యతిరేకంగా మా యుద్ధం ఉంటుంది అని తెలియజేసుకుంటూ గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.